V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రండమ్మా రండి. అది సరే గాని అర్చన ఎవరి పేరు చేయమంటారు?
ఆ అబ్బాయి పేరుని చేయండి.
బాబు ఈశ్వర్, గోత్రనామాలు చెప్పినైనా అర్చన చేసేస్తాను.
గోత్రనామాలనేవి కేవలం మనుషులకే, ఆ దేవుడికి అంతా సమానమే. దయుంచి అర్చన దేవుడి పేరు మీద చేయండి.
ఆహా, చూసావా అమ్మా, చూసావా ఆ స్వామీజీ దయ వల్ల ఈశ్వర్ ఎంత మారిపోయాడు.
అవునవును, చాలా మారిపోయాడు. మీరు వెళ్ళి అర్చన సంగతి చూడండి, వెళ్ళండి.
సరేనమ్మా. ఓం శివాయ నమః.
ఒట్టి వాగుడుకాయ. నీ కూతుర్నే కదా.
ఏంటన్నా గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా ఏంటి?
అయ్యా
పోరా బయటికి.
వాళ్ళెంత రెచ్చగొట్టినా నువ్వేం మాట్లాడుకునాయనా? ఈశ్వర్,
లోపలికి పో, పో లోపలికి. అందరి దగ్గర చెప్పులు తీసుకుని టోకన్ లివ్వు. రాయ్,
ఏమండి ఫోర్ ట్వంటీ.
ఇందా.
మేం లోపలికెళ్ళి తిరిగి వచ్చే వరకు మా చెప్పులకి నీదే బాధ్యత. తీసుకో, తీసుకో నాన్న.
బయటకు రా అన్నయ్య, రా అన్నయ్య.
ఎందుకమ్మా?
ఏమన్నయ్యా, నీకు ఇది అసహ్యంగా లేదు, అవమానంగా లేదు? అడ్డమైన వాడి చెప్పులు తీసి లోపల పెడుతున్నా, బయటకు రానయ్యా.
ఇలా చూడమ్మా, ఇంతవరకు ఇక్కడ ఒకడు ఉండేవాడే, వాడు మనిషే కదా, వాడు ఇదే పనిగా చేశాడు. ఇది నాకు అసహ్యం అనిపించట్లేదమ్మా.
ఇప్పుడు సంతోషమేగా? ఇప్పుడు నీకు సంతోషమేగా? ఈ సీన్ ఇక్కడే ఉండి కళ్ళారా చూసి ఆనందించురా. నేను వెళ్తున్నాను.
రేయ్, చెప్పులు తీసుకోండిరా. బయటికి రా. నా కాళ్ళకు తొడుగు. నువ్వు తొడుగుతావా లేక మీ అమ్మని తొడగమంటావా? తొడగరా.
ఈశ్వర్, బాధపడుతున్నావా బాబు?
తల్లి కావాలంటే పురిటి నొప్పులు భరించాలి కదమ్మా. మీ కొడుకు మంచివాడు కావాలి అంటే ఈ నొప్పిని భరించక తప్పదు. పదమ్మ వెళదాం.
అత్తయ్య, మీరు చెప్పింది నిజమే. ఈ స్వామీజీ అచ్చం మీ అబ్బాయిలానే ఉన్నారు.
ఈవిడే మీ అబ్బాయి లవరా?
ఎలా స్వామి కరెక్ట్గా చెప్పేశారు?
అదే శివశక్తి.
వీడు బాగా మారిపోయాడు స్వామి. పెళ్లి కూడా మీరు చెప్పిన టైంకే చేసుకుంటానంటున్నాడు. ఆ స్థాయికి మీ భక్తుడయ్యాడు.
నిజమా? చాలా సంతోషం.
పెళ్ళి ఒక మూడు నెలల తర్వాత పెట్టుకోండి, అప్పుడే అందరికీ మంచిదనుకుంటాను.
ఈయన చెప్పిన మాటల్ని అలాగే చెప్పేశారు మీరు.
ఓ, ఆయన అలాగే చెప్పారా?
అవును.
ఆయన జ్ఞాని, శాస్త్ర విజ్ఞానాన్ని పరిశోధించేవాడు విజ్ఞాని, ఒక భక్తుడి మనస్సుని చదివేవాడు మహాజ్ఞాని.
అది సరే, కానీ నా ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా పెళ్లినెందుకు మూడు నెలలు వాయిదా వేశారు?
అప్పుడే గురువు ఇల్లు మారుతాడు.
అంతలో ఈయన మారిపోతారే.
ఆయన మారడం గురించేగా చెప్తున్నాను.
నాకేమీ అర్థం కావట్లేదు స్వామి.
అది ఆధ్యాత్మికం, నీలాంటి అర్భకులకు అది అర్థం కాదు. భక్త, మీతో కాస్త విడిగా మాట్లాడాలి, లోపలికి వస్తారా? ఏమిటి స్వామీజీ, మ్యాటర్ అది ఎలా సాగుతోంది? అంతా సక్రమంగానే సాగుతోంది. మూడు నెలల తర్వాత నువ్వు వెళ్ళేసరికి ప్రశాంతంగా ఉంటుంది. ఉంటుంది ఉంటుంది. ఇలా చూడండి, జీవితం అన్నది గాలి లాంటిది. ఇంతవరకు మీరు చూసింది కేవలం పైరుగాలి మాత్రమే. ఇంకా చలిగాలి, కొండగాలి, పిల్లగాలి, వడగాలి, ఈదురుగాలి, సుడిగాలి అని ఉన్నాయి. ఇవన్నీ కలిసి కొట్టినప్పుడే మీకు బాగా అర్థమవుతుంది.
రేయ్, త్వరగా రండ్రా, పోనీరా, తొందరగా పోనీ. నీకు చెప్పేది త్వరగా పోనీ, త్వరగా పోనీరా.
ఎవరు కావాలి?
నువ్వేనే రావే, రమ్మంటుంటే. ఏయ్ ఏయ్, పోవే పోవే, పొమ్మంటుంటే పోవే లోపలికి. ఏయ్ రావే, ఏయ్ రావే, ఏయ్ రావే, ఏయ్ పోవే, ఏయ్ నోరు మూయవే. రారా బ్రోకరు, నేను రిలీజ్ అయిన వెంటనే నిన్నే వెతుకుండాల్సింది, కానీ నీ చెల్లెలికి పెళ్లి కొడుకుని వెతికాను రా. రేయ్, నువ్వు నా చెల్లెలికి పెళ్లి చేసావు కదరా, ఇప్పుడు నీ చెల్లెలికి నేను బ్రోకర్ పని చేశాను. దీనికి నేను చూసిన పెళ్లి కొడుకుని చూస్తావా? రేయ్, తీసుకురండి రా పెళ్లి కొడుకుని. చూడలే. ఏ అల్లుడు రెడీయా?
తల్లి కొడుకులిద్దరూ దీన్ని ఆశీర్వదించండి. వదలే
ఈశ్వర్, వెళ్ళి దాన్ని కాపాడు. పోరా, పోరా.
వదలే.
ఒక నిమిషం, ఇలా చూడండి. నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి. దయించి నా చెల్లెల్ని వదిలేసేయండి.
ఏంట్రా బోడి డైలాగులు కొడుతున్నా?
ఈశ్వర్,
ఆ రోజు రెచ్చిపోయావు, ఈ రోజేం తగ్గిపోయావు? రేయ్ రారా, నా మీదకి రారా.
ఈశ్వర్,
ఏంట్రా చిరుత బిత్తరపోతోంది? చెయ్యతరా, మీదకి రారా, రారా. పెళ్లి కూతురా రావే.
ఏమిట్రా అలా చూస్తావా? వెళ్ళి దాన్ని కాపాడు.
రేయ్ కట్రా తాళి,
పో, పోరా.
ఆగండి, నేను చెప్పేది వినండి. ఇది తన జీవితం. దండించదలుచుకుంటే నన్ను దండించండి, తననేం చేయక.
పోరా.
ఈశ్వర్,
తిరునాళ్లలో తప్పిపోయిన వాళ్ళ చూపేంట్రా? రారా రేయ్, దమ్ముంటే రారా, మీదికి రారా, మగాడు వచ్చి రారా. ఏయ్ ఏంటి అన్నయ్య, రావే.
ఈశ్వర్, నీకేం కాలేదుగా? ఈశ్వర్.
చేతీరా. ఏమిట్రా అలా చూస్తావు? ఎందుకురా తన్నులు తిని చేస్తావు? వాడిని కొట్టవా? నీ చెల్లెని వాడి నుంచి కాపాడవా? నువ్వేమన్నా సాములారువా? చెప్పరా, నువ్వేమన్నా సాములారువా?
ఏయ్ రావే, వచ్చి తాళి కట్టించుకోవే. ఏయ్ ఏయ్ ఏరా, అవమానం భరించలేక నిప్పంటించుకుని చావబోతున్నావా? అంటించుకోరా, ధైర్యం ఉంటే కాల్చుకోరా. ఆ అగ్ని సాక్షిగా నీ చెల్లెలి పెళ్లి జరుగుతుందిరా. రై కాల్చుకోరా. రై చూస్తావేంట్రా, కాల్చుకో. ఏయ్ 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 ఏయ్
నాకు నా ప్రాణం కన్నా నా చెల్లెలి మానవే ముఖ్యం. వెంటనే నీ మనుషుల్ని ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పు. లేదంటే నాతో కలిసి నువ్వు కాలి బూడిదవుతావు.
ఆగండ్రా, పొండ్రా పొండ్రా.
ఇలా చూడు, మంచివాడి కోపం వస్తే ఒంటికి మంచిది కాదు, చెడ్డవాడి కోపం వస్తే ఊరికి మంచిది కాదు. మంచివాడిగా ఉండడానికి ప్రయత్నించు.
స్వామి, ఇదే మనకు ప్రసాదం స్వామి, బాగా తినండి స్వామి.
ఏ మావా, తిను మావా.
ఏంటి మావా? హలో సామె, ఎవరు సామె?
నేను కోట్లింగాన్ని మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నావురా?
ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ లో ముఖ్యమైన విఐపీలతో కలిసి నవకాయ పిండి వంటలతో విందు భోజనం చేస్తున్నాను రా.
నేను ఒక స్వీట్ ఇస్తాను, అది కూడా పెట్టుకుని తిను.
ఇక అదొక్కటే బాకీ, అది కూడా పెట్టాయి.
ఏయ్, ఇక ఆ ఎమ్మెల్యే గాడి గురించి భయపడక్కర్లేదు. వాడి గోరు తగిలిందనుకో వేలు ఉండదు, వాడి వేలు తగిలిందనుకో చెయ్యే ఉండదు, వాడి చెయ్యి తగిలిందనుకో టోటల్గా ఫినిష్ అయిపోతాడు.
రే, ఈ మందలో చేరినప్పుడే నాకు తెలుసు పంచి డైలాగులు వస్తాయని. బయటకు రారా.
మన ఈశ్వర్ పాత ఈశ్వర్లా విశ్వరూపం చూపించాడు. ఆ వీరభద్రం గాడిని తన్ని ఊరు నుంచి తరిమేశాడు.
రేయ్, ఆ గ్రూప్ ను వదిలేసి మన గ్రూప్ కు వచ్చారా?
ఏ జిజిక్కే, ఏ జిజిక్కే, ఏ జిజిక్కే, ఏ చిక్కే.
స్వామి, ఆ కిందకు లాగేశారు స్వామి.
అరే సామె, మనిషికి ఇప్పుడు ఒకేలాంటి భోజనం దొరకదా? వెజ్ బిర్యానీ దొరుకుద్దే, చికెన్ బిర్యానీ దొరుకుద్ది, మటన్ బిర్యానీ దొరుకుద్ది, సద్దనము దొరుకుద్ది.
స్వామి, పంచ డైలాగ్ తో పంచర్ చేయకండి స్వామి, త్వరగా ఏం చెప్పండి స్వామి, ఆకలి దంచేస్తుందండి.
రే, పంచి డైలాగులు మీ దాకా వచ్చేసినాయి.
అవును స్వామి.
సరే పర్వాలేదు, ఈ రాత్రికి మీ అందరికి బిర్యానీ.
మాకు బిర్యానీ పెడతారు స్వామి, చల్లగా ఉండాలి స్వామి.
లాగించు నాటుకోడి బిర్యానీ. కళ్ళు కొట్టి సిందులేద్దాం,
కౌసు పెట్ట నంచుకుందాం.
ఆ కళ్ళు కొట్టి సిందులేద్దాం, కౌసు పిట్ట నంచుకుందాం. లాగించు నాటుకోడి బిర్యానీ. అరే లాగించు నాటుకోడి బిర్యానీ. కళ్ళు కొట్టి చిందులేద్దాం, కళ్ళు కొట్టి సిందులేద్దాం, కౌసు పిట్ట నంచుకుందాం. సీకు చింత లేకుండా ఒక్కటిగా బతుకుతున్నాం.
బిర్యానీ అదిరింది కదా మావయ్య.
నాటుకోడి బిర్యానీ అదిరింది స్వామి.
దేవుడు చల్లగా చూడాలి స్వామి.
స్వామి తమరు చల్లంగా ఉండాలి స్వామి.
నూరేళ్ళు బతకాలి స్వామి.
బుద్ధి ఉందంట్రా? ఎమ్మెల్యే కారు వస్తా ఉంటే నడు రోడ్లో నుంచి డాన్స్ ఆడుతా ఉంటారా?
ఎవడ్రా ఎమ్మెల్యే? ఆఫ్టర్ ఆల్ పది ఓట్ల తేడాతో గెలిచిన వాడు ఎమ్మెల్యే అట్రా? నేను మటుకు అలా గెలుచుంటే నడి రోడ్లో నిలబడి నాలుగు పీకు చచ్చుండేవాడు. వాడు నికార్సైన మగాడైతే వాడి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో నిలబడమనరా. పదివేల ఓట్ల తేడాతో గెలిచి చూపిస్తా.
స్వామి.
మా ఈశ్వర్ ఇంతకు ముందులా లేడు. ఇక్కడ దెబ్బ పడితే గోల్కొండ అబ్బా అనాలరా.
ఏంట్రా తుపాకీ చూపిస్తావు?
బండెక్కండ్రా.
ఏంటన్నయ్య వాడు అలా పిచ్చోళ్ళ మాట్లాడుతుంటే వచ్చి బండి ఎక్కమంటావేంటి?
పిచ్చోడు అలాగే మాట్లాడతాడు. ఎక్కండ్రా, ఎక్కండ్రా బండి.
రేయ్ పదండ్రా, బండి ఎక్కండి.
పోరా రే.
స్వామి.
ఏందయ్యా?
తుపాకీలో గుళ్ళు లేవండి.
ఇంకా నయం, వాళ్ళున్నప్పుడు చెప్పలేదు, చెప్పుంటే నేనుండేవాడిని కాదు.
నిజమే స్వామి.
రండి శివలింగం గారు, రండి. రాజకీయ నాయకుడంటే ఎలక్షన్లో నించుని ఓట్లడిగి గెలవడం మాత్రమే కాదు, ఎత్తులు పై ఎత్తులు ఎన్నో ఉంటాయి. అందులో ఒక ఎత్తే ఈ ఎత్తు. ఎలక్షన్స్ లో నిలబడి ఓడిపోయినందువల్ల నీకు మెంటల్ ఎక్కింది. ఇది ఇంకో ఎత్తు, దీని తర్వాత ఇంకో ఎత్తుంది, అది కూడా విను. రాయ్, ఊళ్ళో ఏంట్రా విశేషం?
మన రాబోయే కూతురికి ఓణీల ఫంక్షన్ జరుగుతుందన్నా.
నువ్వు తిన్నగా ఇంటికి వెళ్తున్నావు, మెంటల్ గానే వెళ్తున్నావు. ఊరంతా నువ్వు మెంటల్ అని నమ్మాలి. అక్కడ ఏ అమ్మాయికైతే ఫంక్షన్ జరుగుతుందో ఆ అమ్మాయిని నువ్వు గట్టిగా కౌగలించుకుని ముద్దులిస్తున్నావు. ఇవ్వలేదనుకో, వీడికి అమ్ముండదు. రై నిప్పట్టించండ్రా.
వీళ్ళనేం చేయకండి, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఈ ఎపిసోడ్కి నేనే డైరెక్టర్ని. యాక్టింగ్ అవార్డు వచ్చే లెవెల్కు ఉండాలి. పో. రాయ్, నేను చెప్పినట్టు నువ్వు చేయలేదో తిరిగి వచ్చేసరికి ఇక్కడ బూడిదే ఉంటుంది. పో. రాయ్
అన్నయ్య,
మీరు ఆ ఫంక్షన్కి వెళ్ళి పబ్లిక్లో పబ్లిక్లా కలిసి వాణ్ణి లేపేయండి.
ఒక ఎమ్మెల్యేని ఇక్కడికి వస్తే చూసి చూడనట్టు ఊరుకుంటారా? ఈ ఏరియా ఎమ్మెల్యేని వస్తే ఒక పోస్టర్ లేదు, ఒక కటౌట్ లేదు, ఒక వినయ్ లేదు, ఒక శాలువా లేదు, ఒక పూల మాల కూడా లేదు.
ఏంటే ఎన్నికల్లో ఓడిపోయి పిచ్చాడైపోయినట్టున్నాడు.
ఒబామా గారు పిలిచారు, నేను వెళ్ళలేదు. మన్మోహన్ సింగ్ గారు ఢిల్లీ ఫంక్షన్ కి పిలిచారు, వెళ్ళలేదు. మీకు గౌరవం ఇచ్చిందని ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేసేది.
ఏమే, వీడికి ఎన్నికలు అవసరం అంటే చూడు, పిచ్చి బాగా ముదిరిపోయింది.
అయ్యో.
హలో, మైక్ టెస్టింగ్ ఒకటి రెండు three four. Hello hello hello. ఈ మహాసభకి నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు ఎంతో సంతోషపడుతున్నాను. పుష్పవతి అయిన కారణంగా మహాత్మా గాంధీ గారిని నిన్న కలిశాను. అప్పుడు ఆయన ఏమన్నారు? అమావాస్య వ్రతం, శుక్రవార వ్రతం, ఆషాఢ వ్రతం, మాఘశ్రావణ వగైరా వ్రతాలన్నీ నియమనిష్టలతో బాగా ఆచరించి దేశానికి స్వతంత్రం సంపాదించాలని చెప్పారు. మామూలుగా బెంచ్ కారులో తిరిగే నేను ఈ రోజు కాలినడకన వచ్చాను. దాని గురించి ఎవరైనా పట్టించుకున్నారా? ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చాను రా అని నా మీద నాకే కోపంగా ఉంది. ఏసీ కూడా లేదు. విందు భోజనం పెట్టారా? క్వార్టర్ అయినా కొనిచ్చారా? కనీసం కూల్ డ్రింక్ అయినా ఇచ్చారా? యదవ సన్నాసులారా, మీరు పిలిచారని వచ్చారు చూడండి, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. నేను ఒక నికార్సైన రాజకీయవేత్తని, వంశపారంపర్యంగా దేశానికి సేవ చేస్తున్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి. నన్ను ఓడించేందుకు ఇక్కడ కుట్ర జరుగుతోంది. నాకెదురుగా ఎదురుగా నిలబెట్టి లొల్లి చేస్తున్నారు ఇక్కడ రాజకీయ నాయకులు.
పోరా. పోవా.
ఎవరా
హలో
హలో.
అన్న చెప్పినట్టుగానే అంత సక్రమంగా చేశాను కదా, మరి ఎందుకు కొడుతున్నారు?
నేను కూడా అన్నయ్య చెప్పినట్టుగా చేయాలిగా మరి.